అయితే వస్తాడంటారు.
బాగున్నారా? నమస్కారం. అన్నా బాగున్నారా? ఎలా ఉంది పరిస్థితులు ఇప్పుడు? అయిపోయినాయి కదా బాగా. ఇసుక ధర ఎంత? ఇసుక ధర ఎంత ఇప్పుడు? దగ్గర గతంలో ట్రాక్టర్ ఇసుక ఎంత? ఇప్పుడు ఎంత? నాలుగు వేలు. కృష్ణమ్మ దూరంగా వెళ్ళిందా? బీచ్ కి కాలు ఇచ్చి పరిగెత్తిందా? లేదు కదా, అన్ని ఇక్కడనే ఉన్నాయి. కానీ ధరలు విపరీతం పెంచేశారు, ఇసుక ధర పెరిగిపోయింది. అరే ఎంత వస్తుంది ఇప్పుడు కూలి?
వాళ్ళు ఉన్నారు ముందు.
ఎన్ని గంటలు రోజు, ఎన్ని రోజులు వస్తుంది నెలకి పని?
అసలు పనులు లేవండి, ఇబ్బంది అయిపోయింది. తినడానికి కానీ రోజు పని దొరుకుతుంటే వారం రోజులు ఇంట్లోనే ఉంటున్నాం. పరిస్థితులు మట్టుకు బతకలేక చావలేక.
అన్ని పెరిగిపోయినాయి. పనులు చేతిన పని దొరకట్లా. అవునా?
మధ్యాహ్నం పన్నెండింటి దాకా కూర్చుంటున్నాం మేడం.
ఈ ఎండాకాలం కూడా గట్టిగా ఉంది ఎండ ఈసారి. అది కాదు, ప్రపంచం అంతా కరోనా వస్తే ఆంధ్ర రాష్ట్రానికి జగనూర వైరస్ వచ్చింది స్వామి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దెబ్బ పడింది మీకే.
మా మీద ఆ గెలిచిన నెలకే కండి ఇసుక ఆపేసింది.
గెలిచిన నెలకి ఇసుక ఆపేశాడు. డెబ్బై మంది కార్మికులు ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు. మళ్ళీ దాని తర్వాత కరోనా, పెద్దగా పనిలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా మీకు ఇవ్వలేదు.
డబ్బులు లేవని తినటానికి లేవని ఎవరు నేను అడిగినా కూడా వెయ్యికి నాలుగు వందల రూపాయలు ఐదు వందలు అంటున్నారండి.
ఇసుక ధర పెంచేశారు, సిమెంట్ ధరలు పెంచారు, స్టీల్ ధర పెంచారు, అన్ని పెంచారు. చావు దెబ్బలాగా ఇప్పుడు అమరావతి పనులు కూడా ఆపేశారు. అమరావతి పనులు జరిగేటప్పుడన్నా కనీసం చేతిలో పనులు ఉండేది. రాజధాని అంటే పనులు జరిగేది, ఆ పని కూడా జరగదు. చేతి నిండా పని ఉండేది, అమరావతి జరిగేది. ఇప్పుడు అదే ఆపేశారు. అమరావతి పనులు జరగట్లేదు. ఇంకా ధరలన్నీ పెరిగినాయి, ఏమన్నా అన్ని పెరిగినాయి. క్వార్టర్ బాటిల్ కూడా పెరిగింది. మందు బిల్లు డబ్బులు పెరిగినాయి. చిన్న చిన్న మందు బిల్లు తీసుకుంటాం, ఆ డబ్బులు అది కూడా బాగా ఖరీదైపోయినాయి. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి. తగ్గిందేంటి ఆదాయం? అవునా కదా? రామ్మా. అవును, అందుకే ముందర ఇసుక ధర తగ్గించాలి. అది మన ప్రభుత్వం వచ్చినంటే మనం తీసుకుపోయాం. అవునమ్మా. అవునా?
అడిగి మీకు వదిలేస్తా,
అడిగేస్తావా ఏంటి? నీ నెంబరా?
నెంబర్ తీసుకుంటా. క్వార్టర్ బాటిల్ తగ్గించమంటారండి. అయ్యారు గోల అయితే ఇవాళ మంది ఉన్నారు కూడా. మొన్న మహిళలందరూ ఒకసారి ఆలోచించమ్మా, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు ముఖ్యమంత్రి గారు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, మీ ఓటు అడుగుతాను నేను. మళ్ళీ ఏమైంది?
వాళ్ళే వాళ్ళే అమ్ముతున్నారు, వాళ్ళే
కరెక్టా? ఎంత పెరిగిపోయిందమ్మా? అమ్మ
పనులు లేక
మా ఊళ్ళో అసలు డైరెక్ట్ జరుగుతున్నాయి
అవునమ్మా,
పని చేసుకునేది రెండు వందల మూడు వందలకి పని.
పొరగంటలో పొరగంటలో డైరెక్ట్ జరుగుతుంది. కొట్టులో కూడా అమ్ముతున్నారు డైరెక్ట్ కొట్లు.
కూరగాయలునా? అది కాదు, కూరగాయల్లో స్పెషల్ ఉంది, గంజాయి అమ్ముతున్నారు వాళ్ళు.
అది పొరగాల్లో డైరెక్ట్ కొట్టులో అమ్ముతున్నారు, అడిగేవాళ్ళు లేడు.
గంజాయి విపరీతంగా అమ్మేస్తున్నారు, పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. ఏంటమ్మా చెప్పమ్మా, చెప్పమ్మా.
పిల్లోడు
బాబు సైడ్, ఒక్క నిమిషం బాబు, కొన్ని సైడ్ వేరే వాళ్ళు బాబు
ఇక్కడ మెయిన్ ఆఫీసా? ఇక్కడ ఎంఎస్ఎస్ ఎంఎస్ఎస్ భవన్ వెనకాల ఉంటారా?
మన ఆఫీస్ కాడ
యూనియన్
బాగున్నారా? ఎంఎస్ఎస్ ఆఫీస్ వెనకాల ఉంటారా?
కూడా రేషన్ కార్డు
అమ్మ ఉన్న పెన్షన్ కట్ చేస్తుంటే అయినా అది కాదు, కరెంట్ ఛార్జీలు పెరిగి కరెంట్ బిల్లు పెంచేది అయినే, మళ్ళీ పెన్షన్ కట్ చేసేది అయినే.
అదే కట్టేస్తున్నాడు. అసలు పేరు ఎక్కిందంటే ఎక్కిట్లా పిల్లోడికి రావట్లేదు, పిల్లోడికి ఎలా చేయాలి?
అవును చూసా రీసెంట్ గా.
పనిలో పోయి
మరి ఎట బతుకుతారండి?
అమ్మా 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 పనులు లేవు, ధరలు పెరిగినాయి, ఇసుక ధర పెరిగింది, దానివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
పనులు లేవు.
ఒక్క నిమిషం. అంతేకాకుండా ఈరోజు చేతి నిండా పని లేదు, రాజధాని పనులు ఆగిపోయినాయి. అమరావతిలో ఒక్క పని చెప్పుకునే స్థాయిలో మంగళగిరిలో ఒక్క పని జరగట్లేదు. ఊరంతా తవ్వేశారు, రోడ్లు వేయరు, రైలు కట్టరు, ఇల్లు ఇస్తా అన్నారు, ఇల్లు ఇవ్వలేదు. అడుగడుగునా ఇబ్బంది పెట్టారు కదా అమ్మా. ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుంది. అంటే ఆరు హామీలతో ఆరు తాతే నీ అంత గొంతు కాదు నాది, ఆగుతాతే. ఇట్లా ఆరు హామీలతో వచ్చినది. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈ రోజు ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు, మనకి పనులు జరగదు, ఇబ్బంది ఉండేది కాదు.
ఆ అమరావతి పనులు ఉన్న రోజులు మాకు మాకు లేదు.
అదే
ఉన్నారు కానీ కౌలు కూడా లేవు కదా, ఏమీ లేదు.
కౌలు కూడా ఎలా మొత్తం ప్రాంతాన్ని మొత్తం ప్రాంతాన్ని నాశనం చేశారు.
ఈ రోజు రోడ్డును పడ్డాం అందరం కలిసి.
అదే జరిగింది తల్లి. అందుకే అమరావతి ఆగిపోయిన అమరావతి పనులను కూడా మళ్ళీ ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది తల్లి. భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించేవాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ద్వారా, మీకు ఇన్సూరెన్స్ కానీ, పెళ్లికి ఖర్చు కానీ, పొరపాటు ఎవరైనా చనిపోతే డబ్బులు కానీ అవన్నీ గతంలో బోర్డు ద్వారా వచ్చేది. ఆ బోర్డు మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఆ డబ్బులు మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనమ్మా? చెప్పండి.
ఆగండి. ఏంటి ఏంటి ఫోటో లేదు.
తీస్తాడంటే ఈయన. పోతాడు నువ్వేగా.
ఆగండి
ఏ నువ్వు నువ్వు తైకాక
టీడీపీ ప్రభుత్వం బాగా సేటుగా భవన కార్మిక సంఘంలో ఉన్నా కూడా ఏ రోజు సేటుని టీడీపీ అనుగుణంగానే చేశాం.
ఏ పట్టుకున్నావు ఇటు మౌత్ మౌత్ పట్టుకున్నావు ఇటు.
ఈ రోజు పోయినసారి కూడా టీడీపీకే బ్రహ్మాండంగా మా వార్డు ఇరవై తొమ్మిదో వార్డు సుబాని గారు నేను దగ్గర ఉండి మా తమ్ముని సుబాని
నేను రాజకీయాలు మనం మాడదాం. ఈరోజు కార్మికులుగా చేయాలి, అది అవసరం.
హెల్పర్ బోర్డు అనేది మనకి పకడ్బందీగా
అవును
మాకు సార్ లోకేష్ గారు అండి, మాకు బాబు గారు వస్తేనే మాకు బాగుంటుంది.
అవునమ్మా, ఒక్క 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 నిమిషం అమ్మా. ఇప్పుడు ఏమంటే ముందర గుర్తించాలి, కార్డు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత బోర్డు బోర్డు ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి. అదొక బాధ్యత తీసుకుని మేము చేస్తాం ముందు పునర్నిర్మాణం. అన్న నేను సింపుల్ చెప్తున్నా, ఇసుక ధర తగ్గించి, సిమెంట్ ధర తగ్గించి అమరావతి పనులు ప్రారంభిస్తే ఆటోమేటిక్ గా అన్ని సెట్ అయిపోతాయి. సింపుల్ గా ఒక్క చిటికతో చేసింది. మొదటి వంద రోజుల్లో చేయాల్సిన పని ఇది. మేము ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ రోడ్లు వేయట్లేదు, డ్రైన్లు కట్టట్లేదు, ఏ పనులు జరగట్లే. దానివల్ల ఎవరికి పనులు దొరకట్లా. దాదాపు మన వృత్తి పైన ముప్పై లక్షల మంది ఆధారపడి ఉంటారమ్మా. ముప్పై లక్షల మంది ఎక్కడ పనులు జరగట్లే.
అవును సార్,
ఆ పనులు ముందల ప్రారంభం అవుతే మన చేతి నిండా పని వస్తే హాయిగా బతకచ్చు.
అవును సరే అన్న.
అది మా ఆలోచన. అరే ఆగనా, బాగుంది మన కాస్తుందా
మా ఆయన
అమ్మా?
మా ఆయన పింఛన్లు ఎన్నిసార్లు పెట్టినా రాలేదు.
రాలేదా? ఎక్కడుంటావు తల్లి?
కాజా కాజా నుంచి డైలీ పనికి వస్తాం.
కాజా
పనేమో పనేమో ఉండదు, రావటానికి వస్తాం.
కాజా నుంచి ఇటు వస్తాం. మీరు
మా ఆయన
అవును, నేను చూస్తూ ఉంటా కదా. అవును, ధైర్యంగా ఉండండి, మేము చూసుకుంటాం. ఓకేనా తల్లి?
మాకు మాకు పేర్లు ఎక్కించేది కూడా.
నేను వచ్చి చేస్తా కదా తల్లి. రెండు రెండు నెలలు ఓపిక పట్టు. ఈ మహానుభావుడు ఎటుకు ఏం చేయలేదు కదా, రెండు నెలలు ఓపిక పట్టు. మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
మేము మీరే రావాలనే కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ కటింగ్ ఫిట్టింగ్ చేయకూడదు తల్లి. వాళ్ళే ఛార్జీలు పెంచుతారు, కటింగ్ వాళ్ళే చేస్తారు, అనేక ఇబ్బంది పెడుతున్నారు.
అన్నా లోకేష్ అన్న,
ఈవిడ
లాక్డౌన్ లో వీళ్ళందరూ పదివేల కోసం
అన్నా లోకేష్ అన్న, అన్నా లోకేష్ అన్న, అన్న లోకేష్ అన్న, నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూడాలన్నా.
ఏం అమ్మా నన్ను చూసా కదా, ఇంకేంది
ఇద్దరు ఇద్దరు నడుస్తుంటే చూడాలన్నా.
ఏమ్మా?
అది
ఏనా ఇంకేమైనా ప్రశ్నలే మీకు? వాటర్ బాటిల్ నుంచి ఎవరు అడగట్లేదు కదా.
వాటర్ గురించి ఎందుకు సార్, ఇళ్లలో ఆడవాళ్ళకి శుభ్రంగా ఉంటే చాలు సార్.
ధరలు అవి కూడా బాగా పెంచేశారు అన్ని.
మామూలుగా కాదు, రాత్రే పని చేసి వెళ్తా వెళ్తా క్వార్టర్ తీసుకుందాం పోతే రెండు వందలు చెప్పారు.
అమ్మా ఇల్లు కూడా లేవు, డ్రైన్లు లేవు, తాగునీరు సమస్య కూడా అట్లనే ఉందమ్మా. అందుకే మంగళగిరిలో వచ్చే కదా ప్రధానంగా ఇరవై వేలు ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంది, అది నేను చూసుకుంటాను, అది బాధ్యత.
లోకేష్ పదివేలు ఇస్తాను ఇచ్చాడు,
మాకు కూడా సార్. నా లోకేష్ అన్న
ఒక్క నిమిషం
ఇచ్చాడా? వాళ్ళ కరోనా వచ్చింది, మన కరోనా రాకూడదని చెప్పి మనం తిరిగి అప్లికేషన్
అమ్మా, ఒక్క నిమిషం. పదివేలు ఇస్తాను, ఇవ్వలేదు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఇవ్వలేదు ఈయన.
కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకుని కేంద్ర ప్రభుత్వం లెక్క చూపెట్టాడు, ఇచ్చానని.
ఇవ్వలా. ఓకేనా తల్లి?
ఐదు రూపాయలు.
అందరూ ఆగండి, పర్వాలేదు, ఆగండి, నాకు చేయనియండి. మీరున్న ప్రోగ్రామ్ ప్లీజ్ వినాలా మీరు? జాగ్రత్తగా చూసుకోండి, ధైర్యంగా ఉండండి. రెండు నెలలు ఓపిక పట్టి ఈ జగనోర వైరస్ వైరస్ కి ఇప్పుడు మనం మందు ఇవ్వాలా? ఆ మందు ఎట్లు ఇద్దాం?
అవును,
ఓటు ద్వారా. ఓకేనా?
మన ద్వారాగానే.
దయచేసి గుర్తుపెట్టుకోవాలి,
మా వాళ్ళు ఒకళ్ళు అన్నారులేండి, ఫ్యాన్ వస్తే అది మనకు తిరిగిద్ది తిరిగిద్ది అన్నారు.
ఏం తిరిగేది?
ఇప్పుడు ఏమంటున్నారంటే ఫ్యాన్ కూరేసుకొని తిరుగుతాం అన్నారు.
తిరిగి తిరిగి పడిపోతుంది.
అంతే కదా
తిరుగుతున్నారు కొంతమంది ఉన్నారు మా వాళ్ళే.
అమ్మా. డెబ్బై మంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు పని లేక అప్పుల పాలయ్యి ఫ్యాన్ కూరేసుకుని చనిపోయే పరిస్థితి వచ్చింది.
పైనుంచి పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారన్న, వాళ్ళకి న్యాయం లేదన్న.
అవును,
ఇంతకీ
చంద్ర గతంలో చంద్రన్న బీమా ఉండేది, ఈరోజు అది కూడా లేదు.
లేదు, అది కూడా లేదు. పైనుంచి పడ్డోళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
మొన్నే మధ్య రాడ్ బెండింగ్ సెంటరింగ్ ఆయన చచ్చిపోయాడు.
చంద్రన్న బీమాలో బాబు గారు దాదాపు పది మంది.
చచ్చిపోతే ఇంకా దిక్కు మోక్కలేదు.
ఎక్కడన్నా
అక్కడ
పుల్లి గారని పుల్లి గారని మన
బుల్లి అని ఇక్కడ
అక్కడ పడ్డారా మనోడు చనిపోయాడా?
ఆ పైనుంచి పడ్డాడు.
పడ్డాడు, ఇక్కడ పడితే అక్కడ చనిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్తాడు, దిక్కు మొక్కలేదు ఇంతవరకు. మరి బీమా రాలేదు ఆయనకి, ఏమీ రాలేదు. మరి ఎట్లా అన్నా? నువ్వు వస్తేనే మాకు న్యాయం జరిగితే మేము చూస్తున్నాం అన్నా.
రెండు నెలలు అమ్మా ఈ చంద్రన్న బీమా మళ్ళీ తీసుకురావాలి, తీసుకొస్తా. తల్లి అమ్మా
మనం మాటలతో మాట్లాడుకోవడం కాదు, ఓటేసి
అన్న కాలనీ ఎప్పుడు వస్తావు అన్న?
ఇప్పుడు గట్టిగా ఓటేయి.
చూపించుకోవాలండి.
కొబ్బరి కాలనీ ఎప్పుడు వస్తావు నువ్వు?
అది ఎన్ని మాటలు
కొబ్బరి కాలనీ,
కాలనీ ఎప్పుడు వస్తున్నానా?
కొబ్బరి కాలనీ ఎప్పుడు వస్తావు చేసి నేను అక్కడ ఉంటాను.
రెండు వారాలు పడుతుంది, రెండు వారాలు పడుతుంది.
రెండు వారాలు పర్లేదు.
రచ్చబండ చేసుకుంటూ వస్తూనే వస్తాను, ఓకేనా?
ఓకే అన్న, అట్టాగే అన్న.
అన్నా అమ్మా
మొదలు వచ్చాను మీరు కలవలేదు.
దిగయ్యా,
ఆగు నాన్న, మాట రెండు నిమిషాలు చిన్న.
ఏడరా
ఓకేమ్మా, అంతే కదా? దాని నుంచానా మీరు నువ్వు ఆగనా?
నీ బాధ నేను చూడలేకపోతున్నా.
నా చూడు.
అయిపోయింది పూర్తిగా చేతులు పని తప్పించి ఓకేనా? దగ్గర వెళ్ళొస్తా. ఏం చేస్తున్నా? అలా ఉంటా. అందరికీ నమస్కారం. ఇది అడ్డాకలేదు ఇక్కడ బాగున్నా నమస్కారం.
మా పెద్దక్కయ్య.
నమస్కారం, బాగున్నారా? చిన్నప్పుడు చింతేనా రౌడీయా లేదా రౌడీయా?
ఈ వార్డు కౌన్సిలర్.
అదే అదే బాగున్నారా?
మా చిన్న బాబు గారు
నమస్కారం, బాగున్నారా?
పదిహేడు పదిహేడు.
మళ్ళీ నమస్కారం. అంటే మూడు పూట్లకి ఇదే పని అయిపోయింది. మీకు.